శ్రీరాజ్ గారు నన్ను ఈ సెమినార్కి ఆహ్వానించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన చీఫ్ గెస్ట్ మాజీ ఎంపీ హర్ష కుమార్ గారికి, అలాగే సుందర్ గారికి, స్టాఫ్కి, తదితర మీ అందరూ కూడా మిత్రులు అవుతారు. ఎందుకంటే నేను ఇక్కడ ఫస్ట్ బ్యాచ్లో చదివాను, MHRM master of human resources management. అన్నగారు నాకు అప్పుడు ఆ రోజుల్లో ఎంకరేజ్ ఇచ్చారు. ఆ తర్వాత పీజీ చేసిన తర్వాత నేను ఎల్ఎల్బి చేసి ఇప్పుడు అడ్వకేట్గా పనిచేస్తున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియా వింగ్లో స్వచ్ఛందంగా పనిచేసాం. తర్వాత పార్టీ కూడా గుర్తించింది. ఎన్ఎస్యూఐ నాయకుడిగా చేసాం. యూత్ కాంగ్రెస్ అన్నగారు ఇన్స్పిరేషన్ అప్పుడు. ఎందుకంటే యూత్ కాంగ్రెస్ అనేది చాలా పెద్ద బాడీ ఉండేది. సుధాకర్ గారు ఇంత ఎత్తు ఉండేవాడు ఆయన. ఆయన కమిటీలో వైస్ ప్రెసిడెంట్ గారు అంటే ఎంత ఫేమస్ చూడండి. శివరాం సుబ్రహ్మణ్యం గారు కానీ, లేకపోతే ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, లేకపోతే మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, వీళ్ళందరూ కూడా, దుర్గేష్ గారు ఇప్పుడు మంత్రి ఉన్న దుర్గేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా యూత్ కాంగ్రెస్ లోంచి ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే ఈ సెమినార్ యొక్క లక్ష్యం కూడా మీకు తెలియాలి. ఇప్పుడు మంచి సెమినార్ పెట్టారు మన హర్ష కుమార్ గారు, శ్రీరాజు, సుందర్ గారు. ఎందుకంటే రాజకీయాలు అనేది ప్రజా జీవితంతో ఎప్పుడు ముడిపడే ఉంటాయి. ప్రజాస్వామ్యంలో రాజకీయం అనేది చాలా ఇంపార్టెంట్. రాజకీయం అనగానే తల్లిదండ్రులు కానీ, లేకపోతే మిత్రులు కానీ, లేకపోతే మనకు మనమే న్యూన్యతా భావాలు ఉంటాం. ఆ భావం పోవాలంటే అసలు రాజకీయం యొక్క ఉద్దేశం అనేది కూడా మీకు తెలియాలి. rahulgandhi అంత పోరాటం చేస్తున్నాడంటే ఎందుకనేది కూడా మీకు తెలియాలి. ఇప్పుడు ఓటు ఒక మనిషికి ఒకే ఓటు ఉంటుంది. అదే లక్ష్యం కూడా ఆయన ముందుకెళ్తున్నారు. కనుక మీరందరూ కూడా ఒకవేళ ఏమైనా నేను చెప్పలేకపోతే పెద్దలు సరిచేయాలని కోరుతూ, ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఇక్కడ చాలా మంది ఇప్పుడు ఎన్ఎస్యూఐ ఎలక్షన్ చేస్తున్నామని చెప్పారు. చాలా అది చదువును పాడు చేసుకోకుండా మనం ముందుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. మేము చదువుకున్నాం కాబట్టి ఈ రోజున మీ ముందు అన్నగారి ముందు నుంచి మాట్లాడగలుగుతున్నాం. చదువు ఎంత ఇంపార్టెంట్ అనేది అంబేద్కర్ గారి విషయంలో కూడా మనం ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఆ రోజుల్లో విదేశాల్లో చదివారు గాంధీ మహాత్ముడు, నెహ్రూ గారు. నెహ్రూ గారు లండన్లో చదివేటప్పుడు ఆ యూనివర్సిటీకి 4 గేట్లు 4 కార్లు ఉండేయంట. అంత రిచ్ పీపుల్ ఆయన. అయినా సరే వాళ్ళిద్దరికీ కాకుండా మన ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారికి అవకాశం ఇచ్చిందంటే కేవలం చదువే. మీరు ఎప్పుడైనా అంబేద్కర్ విగ్రహం కింద చూస్తే ఆయన డిగ్రీలు ఉంటాయి, అన్నిట్లో డాక్టరేట్లే. అంతటి బాగా చదువుకున్నాడు కాబట్టి ఆయన మీద ఒక భారం పెట్టారు. ఆ భారాన్ని కూడా ఖచ్చితంగా ఆయన నెరవేర్చారు కాబట్టి ఈ రోజుకి ఇంకా దాంట్లో అమెండ్మెంట్ చేసుకోగలుగుతున్నాం. కాబట్టి మనం మార్చుకోవడానికి కుదరడం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మార్చలేని ప్రయత్నం చేసినా rahulgandhi గారు లాంటి యోధుడు ఒకే ఒకడు ఉన్నాడు ఇండియాలో, ఆయనే rahulgandhi గారు. rahulgandhi గారి యొక్క లక్ష్యాలు మీకు తెలియజేయాలని మంచి సదుద్దేశంతో పెట్టినందుకు సభ వారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఓటు చోరీ అంటే వేరు, దొంగ ఓటు అంటే వేరు.
దొంగ ఓటు అంటే మన ఓటు వేరే వాళ్ళు వేయడం అనేది దొంగ ఓటు అంటారు. ఓటు చోరీ అంటే మనం వేయవలసిన ఓటు కాకుండా ఎక్స్ట్రాగా ఒక ఓటు పెట్టి, ఎక్స్ట్రా ఒక ఓటు పెట్టి, ఎవరో మీరు చూసే ఉంటారు, రాహుల్ గాంధీ గారు మొన్న ఇచ్చిన సెమినారు చూడకపోతే ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి. అక్కడ ఒక నా తండ్రి, నా పేరు విజయ్ కుమార్, మా తండ్రి పేరు చక్రయ్య గారు. అలా లేదు, అక్కడ నా పేరు 0, మా తండ్రి పేరు DYXYZ. ఎవరికైనా ఉంటుంది అసలు? అలాని ఎవరైనా పేరెట్టుకుంటారా? ఆ టైప్లో నడుస్తుంది. కాబట్టి అవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు పట్టుకున్నారు. ఒకే రూమ్ లో ఇద్దరుండే రూమ్ లో 70 మంది ఎవరు నివసించగలరా? వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఎవరు తెలియదని చెప్పారు. వెళ్ళిన తర్వాత మహాదేవపూర్ అని ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నారు, అలాగే మహారాష్ట్ర తీసుకున్నారు. అంటే ఎగ్జాంపుల్ గా తీసుకున్న శాసనసభలోనే 1,00,000 నుంచి 1,40,000 కానీ 1,60,000 కానీ నడిచాయి. ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు చనిపోయారని ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి వారితో టీ తాగాడు. ఎందుకంటే ఆయన చెప్పిందంతా వృధా అయిపోతుంది. ప్రభుత్వాలు ఏ విధంగా మేనేజ్ చేస్తారు అనేది మీరు కూడా తెలుసుకోవాలి. మనకే స్వతంత్ర వ్యవస్థలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ, ఈసీ అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ, ఈడీ అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ, సిబిఐ అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ. ఇవన్నీ కూడా మేనేజ్ చేసి వాళ్ళు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చేస్తుంటే హర్ష కుమార్ లాంటి ఒక యువకుడు ఆయన 10 సంవత్సరాలు ఎంపీ చేసి ఉండేవారు కాదు, ఒక కాలేజీ పెట్టేవారు కాదు. అది రాజీవ్ గాంధీ ఆ రోజున టెక్నాలజీ మీద నడిచారు కాబట్టి వీళ్ళు యువకులుగా హర్ష కుమార్ గారు కానీ, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, ఇలాగ పెద్దలందరూ కూడా, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తున్నాను మీకు, వీళ్ళందరూ మనం ఒకరు ఇలాగ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, యూత్ కాంగ్రెస్ నుంచి ఎన్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ, వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకెళ్ళారు కాబట్టి ఈ రోజున మనం ఈ హాల్లో ఈయన ముందు మాట్లాడగలుగుతున్నాం. అటువంటి సామాన్యుడికి విలువిచ్చి ఎంకరేజ్ చేసేదే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ పట్ల, ఆ మీటింగ్ పట్ల, సెమినార్ పట్ల మీరు అందరూ వచ్చారు కాబట్టి, ఆ ముఖ్యంగా ఓటు విషయం చూస్తే దొంగ ఓట్లు వేరు, ఓటు చోరీ వేరు అన్నాను కదా. మీరు ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ అంటున్నారు. రాహుల్ గాంధీ కూడా ఒకే ఓటు, ఒక మనిషికి ఒకే ఓటు అని. ఏం జరుగుతుందంటే మీకు ఒక రాష్ట్రంలో ఉన్న ఓట్లు ఇన్ని ఉంటాయి, ఇదే పేరుతో 4-5 రాష్ట్రాల్లో ఓట్లు ఉంటాయి. అది కుదురుతుందా? ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, పక్కన మహారాష్ట్రలో కుదురుతుందా, ఒరిస్సాలో కుదురుతుంది? ఇలాగా ఒక వింగ్ మాటి ఒక వింగ్ దాటి ఈఎంఐలు దాటి దాటి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎలక్షన్ కమిషన్ మేనేజర్కి వెళ్ళిపోయింది. దానిపైన రాహుల్ గాంధీ గారు చాలా దీర్ఘమైన పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు మీడియా లేదు, అలాగే యూట్యూబ్ లేవు కనుక మనమే ఒక పబ్లిక్ వాయిస్గా వెళ్ళి అసలు రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటం ఏంటని మీకు తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ అభిమానించే వాళ్ళు ఉంటారు. అది కాదు మెయిన్ పాయింట్. ప్రజాస్వామ్యం బతకాలి. ప్రజాస్వామ్యం బతుకునే మనం ఇలాగ స్వచ్ఛందంగా కూర్చుని మాట్లాడగలుగుతాం. ఆ రోజులు రాకుండా చేయాలని ముందు ముందు రాజ్యాంగం మార్చాలని ఆలోచనతో ఉన్నారు కాబట్టి అవన్నీ ఆయన ఖండిస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచన చేసి ఈ సెమినార్లో మీరు ఏం మాట్లాడుతున్నారో అది కొద్దిగా సమాచారపూర్వకంగా మాట్లాడాలని అన్నగారు చెప్పింది, అలాగే బాబులు ఇద్దరు మాట్లాడుతుంది కూడా మీరు వినాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.